Welcome back to my channel. ఈరోజైతే చాలా ఈజీ రెసిపీ చూపిస్తున్నాను. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఏంటంటే మనకి చలికాలంలో ఎక్కువగా పెరుగు అనేది ఎక్కువగా మిగిలిపోతుంది కదా, అప్పుడు పాడేయకుండా ఈ విధంగా చేసుకుంటే టేస్టీగా తినొచ్చు. చలికాలంలో పెరుగు మజ్జిగ అస్సలు తినాలనిపించదు. ఎక్కువగా ఎక్కువగా మిగిలిపోయినప్పుడల్లా నేనైతే ఇలా చేసేస్తాను అనమాట. బాగా స్మూత్గా, బాగా మెత్తగా అంతా కూడా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా బాగా స్మూత్గా మొత్తం బీట్ చేసేసుకోవాలి. పెరుగంతా కూడా కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. మేమైతే పలచగా తాగుతాము, అందుకని చెప్పి నేను వాటర్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి తాలింపు గింజలు అన్నీ వేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదా ఓన్లీ వెల్లుల్లి రబ్బలు వేసుకోవచ్చు. అల్లం అవైలబుల్గా లేదు, సో అందుకని చెప్పి వెల్లుల్లి రబ్బలు మాత్రమే చితక్కొట్టి వేసాను అనమాట. ఎలా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట. మనకి ఏంటంటే ఎక్కువగా ఈ చలికి పెరుగు మజ్జిగ అసలు నోటికి ఎక్కదు. అండ్ మనకి ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, ఈ మజ్జిగ చారు చేసుకుంటే వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. కరివేపాకు, పసుపు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి టేస్ట్కి సరిపడా. మా హస్బెండ్కి అయితే ఇది చాలా ఇష్టం. ఎక్కువగా మిగిలిపోయినప్పుడు తన కోసం ఇలా చేస్తానన్నమాట. నాకు ఇది ఇంకో కర్రీ కూడా చేశాను, గుడ్డు కారం. అదైతే నిన్న చూపించాను కదా. అండ్ మా అమ్మాయికి వచ్చేసి స్పైసీగా ఉంటే తింది కదా అని చెప్పేసి తనకైతే నేను కొంచెం తాలింపు రైస్ అయితే చేశాను అనమాట. అది కాకపోయినా నిన్నటి పెరుగు కదా, మొన్నటి వరకు కొంచెం ఫీవర్తో ఇబ్బంది పడింది కదా, నిలవ ఉన్నాయి ఎందుకులే అని చెప్పేసి నేనైతే తనకి రైస్ మళ్ళీ తాలింపు వేసాను. అలా 3 అయ్యాయి అనమాట. ముగ్గురికి 3 రకాల్లాగా. మజ్జిగ చారు మా హస్బెండ్కి, ఎగ్ కర్రీ ఏమో ఇద్దరికి, అండ్ మా అమ్మాయికి వచ్చేసి రైస్ ఏమో తాలింపు వేసేసి కొంచెం నిమ్మకాయ పిండాను అనమాట. ఇలా ముగ్గురికి 3 రకాలు అయ్యాయి. మరి మీ ఇంట్లో ఏ స్పెషల్స్ కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం పెరుగు మజ్జిగ తప్పకుండా తీసుకోవాలి. మోస్ట్లీ ఈ సీజన్లో ఇంకా అసలు తీసుకోవాలన్నమాట. ఇందులో ప్రోబయోటిక్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. సో ఇదండి, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. మిగతా రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఏదో మళ్ళీ ఇంకో ఏదో కొత్త వైరస్ వస్తుందంటున్నారు, అందరూ జాగ్రత్తగా ఉండండి. Thanks for watching.